నమస్తే friends, welcome to my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమమ్మ. ఈరోజు మన మాటండి వీడియోలో మరో పాట. మీరున్నది నిజమేనండి, మన మాటండి వీడియోలో ఈరోజు మాత్రం మాట కాదు, ఒక పాట. ఇంతకు పాట ఏంటి, పాట పాడే సింగర్ ఎవరు అని అనుకుంటున్నారా? ఇంకెవరో కాదండి, మిస్సెస్ భవానీ కిచెన్ సింగర్. అదేంది, సింగర్లు విన్నాం, బాత్రూమ్ సింగర్లు అని విన్నాం, ఈ కిచెన్ సింగర్ ఏంది అనుకుంటున్నారా? అదేందో అండి, ఎవరి గొంతైనా బాగున్నా కానీ లేకుంటే పాటలు పాడుతుంటే మనం అంటుంటాం మీరు సింగరా అని. వాళ్ళేం సమాధానం ఇస్తారంటే మేము బాత్రూమ్ సింగర్ అని అయితే అనొచ్చు మమ్మల్ని అంటారు. ఇంతకు బాత్రూమ్ సింగర్ అని పేరు ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదు. మీకు ఏదైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక నేనైతే కిచెన్ సింగర్ అని ఎందుకన్నానంటే, నేను ఎక్కువగా వంటలు చేసే అప్పుడే పాటలు పాడుతూ ఉంటా అండి. మనం సింగర్ అని కాదు కానీ అలా చెప్పానన్నమాట. అదంతా కాదు కానీ ఇప్పుడు ఈ పాటల జోలు ఎందుకు వచ్చింది అని మీ డౌటా? ఏం లేదండి, నేను చిన్నప్పుడు నాకు మా అమ్మ ఒక పాట నేర్పించింది. నిజంగా ఆ పాట నాకు చాలా ఇష్టం. అప్పుడు మంచిగా వచ్చేది, కానీ మర్చిపోయాను. ఎందుకో కొన్ని రోజుల నుంచి నాకు ఆ పాట బాగా గుర్తొస్తుంది. శివయ్య పాట అన్నమాట. చాలా పాటలు విన్నాను కానీ ఎక్కడెక్కడో పాత పాటలు కూడా విన్నాను, కానీ ఈ పాట మాత్రం నేను యూట్యూబ్లో వినలేదండి. ఒకవేళ మీరు విని ఉంటే మాత్రం అది కూడా కామెంట్ చేయండి. ఇంకా నాకు గుర్తుకున్న దాంట్లో కొంతలో కొంత అయితే నేను ఈరోజు పాడుతున్నాను. మరి ఇంకో రోజు ఇంకా మంచిగా గుర్తు తెచ్చుకొని ఇంకా బాగా పాడనీకైతే ట్రై చేస్తాను. కానీ నిన్న శివరాత్రి సందర్భంగా రాత్రి జాగారం చేస్తాం కదా, ఆ టైంలో కాసేపు ఈ పాట పాడుకున్నాను. ఎందుకు అనిపించింది ఈ పాటని రికార్డ్ చేద్దామని. అమ్మ నేర్పించిన పాట కదా, జీవితాంతం యూట్యూబ్లో భద్రంగా ఉండిపోతుంది అని. ఎందుకంటే మన ఫోన్లో పోయినా కానీ యూట్యూబ్లో అయితే భద్రంగా ఉంటుంది. ఇంకా కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత నాకు ఈ పాట రాకపోయినా నేను యూట్యూబ్లో చూసుకోవచ్చు. చేత జింక నట చెలియ చింతనట, చేత జింక నట చెలియ చింతనట, గద కన్నులట గదా శూలమట, ఎడా ఉన్నాడో చూస్తాడు శివశంకరుడు, పొందుతో నందినెక్కాడు. శివశంకరుడు పొందుతో నందినెక్కాడు. వనజూరుడట వన్నెల చారుడట, వనజూరుడట వన్నెల చారుడట, చెరలిత్తనట ముసుగురు తానట, జింగమురూపట జగతికి కరుతట, మంగళపురమట మా దేవుడట, ఎడా ఉన్నాడో చూస్తాడు శివశంకరుడు పొందుతో నందినెక్కాడు, శివశంకరుడు పొందుతో నందినెక్కాడు.
హర హర మహాశంభో
శంకర, హర హర మహాదేవ. వీడియోలో కనిపిస్తున్న శివయ్యతో పాటు పాడిన పాట కూడా మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంతకీ ఈ పాట ఎక్కడైనా విన్నారా? అది కూడా చెప్పండి. ఒకవేళ మీకు తెలుసుంటే నేనేదైనా మిస్టేక్ వాడితే మాత్రం క్షమించండి.